Telugu Capital Bhakthi టీవీకి స్వాగతం, సుస్వాగతం. నేను Sri Lakshmi. ఈరోజు మనతో ఆధ్యాత్మికవేత్త, విద్యావేత్త డాక్టర్ శ్రీ bhattiprolu vijayalakshmi గారు ఉన్నారు. విజయలక్ష్మి గారు నమస్కారం అండి.
నమస్కారం Sri Lakshmi గారు.
దంపతుల గురించి చాలా బాగా వివరించారండి. కానీ ఆ రోజుల్లో ఉంది, కొన్ని ఏళ్ల క్రితము మన వరకు కూడా ఎక్కడో చెదురుమదురుగా విడిపోయినా చాలా మటుకు కష్టాలు నష్టాలు అన్నీ భరిస్తూనే అన్నీ చూస్తూనే ఒక ది ఒక వయసుకు వచ్చేసాం. కుటుంబాలంటే కలతలు లేకుండా ఏం ఉండవండి. ఎప్పుడు ఏయో సమస్యలు వస్తూ ఉంటాయి, సర్దుబాటు చేసుకుంటూ ఉంటాం, ముందుకు ప్రయత్ని ప్రయాణం చేస్తూనే ఉంటాం. కానీ ఈ కాలంలో అలా కాదు కదా, విడిపోతాము అంటారు. అంటే విడిపోతానికి కొన్ని రీజన్స్ కూడా ఉంటాయండి. అవతల వ్యక్తి వ్యసనపరులు అయితే వాళ్ళని మార్చలేక విడిపోయే వాళ్ళు కొందరు ఉంటారు, కొందరు కావాలని విడిపోయే వాళ్ళు ఉంటారు.
ఓకే.
దీని గురించి మీరు వివరించండి.
విడాకులు అనే మాట అసలు ఎలా వచ్చిందో మీకేమన్నా ఐడియా ఉందండి?
లేదండి. అంటే తోరణాలు, తమలపాకులు, మామిడాకులు, విడాకులు అన్న అన్న సరదాగా అనుకునేవాళ్ళు.
భార్యాభర్తలిద్దరూ ఆహా! కాదు. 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 మామిడాకులు, తమలపాకులు కాదు. పూర్వకాలం ఆకుల్లోనే భోంచేసేవాళ్ళం.
ఏమండి పూర్వకాలం?
పూర్వకాలం ఆకుల్లోనే భోంచేసేవాళ్ళం.
అవునండి, అరిటాకు
భర్త తిన్నాక భర్త తిన్న ఆకులో భార్య భోజనం చేయటం, భర్త కొంచెం భార్య కోసం వదులుతాడు. వదిలాక అదే ఆకులో భార్య భోజనం చేయటం ఒక సంప్రదాయంగా అలవాటుగా వచ్చింది.
సాంప్రదాయం. అవునండి.
చాలామందికి తెలుసు. భర్త తిన్న కంచంలో తినటం ఇప్పుడు, అప్పుడు ఆకులు కనుక ఆకుల్లో తినటం అది ఉన్నది.
ఆకుల్లో ఎక్కువ అరిటాకులు ఉపయోగించేవాళ్ళు కదండి.
అదే అరిటాకులే. తిన్నాక భర్త మీద ఎప్పుడైనా భార్య కోపం వస్తే ఆ రోజు ఆకులో తినకుండా వే విడి ఆకు వేసుకుని తింటుంది.
మరి కోపం కదా, అలకుంటుంది కదా.
ఆ రోజు అలిగింది, కొంచెం ఏదో వచ్చింది, తేడా వచ్చింది, విడి ఆకు వేసుకుని తింది. అంటే ఆ రోజు విడాకులు అయ్యాయి, విడి ఆకులు అయ్యాయి.
విడాకులు అవుతూ అయ్యయ్యో, అంటే ఆకు మారిస్తే విడాకులది, ఇప్పుడు శాశ్వతంగా విడాకులు
భర్త ఒక ఆకులో భర్త అది అప్పుడు అప్పటికప్పుడే అది ఆ క్షణానికే.
ఆ క్షణానికే.
మర్నాడు మళ్ళీ ఒకే ఆకులో తినొచ్చు
భార్యాభర్తల మధ్యలో గొడవలు అద్దం మీద ఆవగింజలాంటిది,
కదా, జారిపోతుంది. ఆ రోజుకి ఆవిడ ఈ ఆకులో నేను తిన్ను అని అనుకుని వేరే ఆకు వేసుకుని దాంట్లో వేసుకుని తిన్నది, కోపం మీద తిన్నది కదా.
కోపం మీద.
అంటే ఏంటి, విడి ఆకులు వచ్చాయి ఆ రోజు, రెండు విడాకులు అంటే విడాకులు అయినాయి ఆ రోజుకి. మళ్ళీ మర్నాడు కలవచ్చు. కానీ ఇప్పుడు వచ్చేటటువంటి విడాకులు అలాంటి విడాకులు కావండోయ్.
చాలా ఘోరమైన విడాకులండి,
అప్పుడు ఏదో చిన్న చిన్న ఏదో చిన్న చిన్న దాని ఏమంటారు గిలికజ్జాలు.
గిల్లి కజ్జాలు.
ఇప్పుడు అలాంటివి కాదు. ఇప్పుడు విడాకులు అంటే చాలా పెద్ద తతంగం అవుతుంది, గొడవ అవుతుంది, చాలా మనస్తాపాలు, కోర్టులు, కేసులు, లాయర్లు, పోలీసులు, డబ్బులు, అసలు అదో మనశ్శాంతి, కెరీర్ అన్నీ ఒకటి కాదు
సంవత్సరాలు తడిపడి మనశ్శాంతి కోల్పోయి అన్నీ కెరియర్ అన్నీ కూడానండి, పిల్లల భవిష్యత్తులు అన్నీ అన్నీ.
పిల్లలు, అన్నీ ఒక్కటి కాదండి. ఆ మార్గంలోకి అడుగు పెట్టనే కూడదు, కానీ అడుగు పెడితే అంతా నరకమే. అది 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 తప్పట్లా.
నిజమేనండి, అంతా నరకమే.
తప్పట్లా అంటే ఏంటి, ఆలస్యంగా పెళ్లి చేసుకోవటం కూడా ఒక రకంగా కొంచెం ముందరే ఎర్లీగా చేసుకుంటే కెరీర్లో సెటిల్ అయ్యాక చేసుకుంటాం అంటున్నాడు చూడండి.
కానీ హ్మ్.
ఆ సెటిల్ అయిపోయాక ఎవరికి వాళ్ళకి ఫిక్స్ అయిపోయింది, నేను ఇక్కడి నుంచి కదలను,
హ్మ్. హ్మ్. నేనిక్కడే ఉంటాను.
నేను ఇక్కడి నుంచి కదలను అని అనుకున్నాక ఇంకా ఎవరికి వాళ్ళు ఎవరి పరిధి పరిధిలో వాళ్ళు ఉంటే, ఒక సర్కిల్ గీసుకుని ఎవరి సర్కిల్లో వాళ్ళు ఉంటే కలిసేది ఎప్పుడు? లాంగ్ డిస్టెన్స్ మ్యారేజెస్ ఎన్ని?
నిజమే గదా! నిజమే గదా!
భర్త చోట, భార్య చోట, పిల్లలు ఇంకో చోట, ఆ గ్రాండ్ పేరెంట్స్ ఈ గ్రాండ్ పేరెంట్స్ హాస్టల్స్, ఎన్ని కుటుంబాలు లేవు.
హ్మ్. అవును. కరెక్టే.
ఇవన్నీ అదే కనుక కెరీర్ స్టార్ట్ కాకముందు చేసుకుంటే ఇద్దరు కలిసి ఒక కామన్ కెరీర్ ఎంచుకునే అవకాశం ఉంది, అనుకూలంగా ఒక దగ్గర ఉండగలిగే
ఆ! ఆ! అవును. తగ్గాలి కదా! ఎవరో ఒకళ్ళు మార్చుకోవాలి కదా!
కదా,
ఎక్కడ అనుకూలంగా ఉందనుకుంటే ఇంకో చో వ ఇంకొకళ్ళు వాళ్ళకి అనుకూలంగా వెళ్ళిపోవాలి.
వాళ్ళకు అనుకూలంగా. కనుక ఇది ఒక ఒక ఉపాయం ఏమోననేది నా సూచన.
సూచన.
నేనే ఫైనల్ అని నేను చెప్పటల్లా, ఇది ఒక ఇది ఒక ఉపాయం ఏమోనని.
చెప్పండి. సూచన. కరెక్టే కదండీ! గొడవలు లేకుండా, గొడవలు లేకుండా.
ఇప్పుడు మీరు ముప్పైలు ముప్పై నాలుగులు ముప్పై ఐదులు నలభైలు వచ్చాక పెళ్లి చేసుకుంటే మీరు కెరీర్లో చాలా ఒక రకం స్టేజ్కి వచ్చేసి ఫిక్స్ అయిపోయింది మీ కెరీర్, నేను ఇదే అనేది, స్త్రీలకు కానీ పురుషులకు కానీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే వాళ్ళు ఇరవైలో చేసుకుంటే అప్పుడిప్పుడే కెరీర్లో అడుగు పెడుతూ ఉంటారు, నేను ఏ రంగంలోకి వెళ్ళాలి అని.
కరెక్టే.
నా ఎగ్జాంపులే తీసుకోండి, మా వారు బ్యాంకర్ అవటం వల్ల నేను రకరకాలుగా ఉద్యోగాలు మారుతూ వచ్చా. నేను నాకు రెండు పేజీలు ఉండటం వల్ల అవకాశం వస్తే మ్యాథమెటిక్స్లో టీచ్ చేసే అవకాశం వస్తే ఎడ్యుకేషన్లో టీచ్ చేశా,
అది మీరు అనుకూలపరుచుకున్నారు. మీ ఆహ్, విద్యని.
అవసరం వస్తే స్కూళ్ళల్లో చేసా, అవసరం వస్తే కాలేజీల్లో, అంటే అవకాశం వస్తే కాలేజీల్లో చేశా.
అంటే సర్దుకుపోయే మనస్తత్వము.
సర్దుకుపోయే అది అదేంటంటే కలిసి ఒకటిగా ఉండాలి అనేటటువంటిది ఒకసారి నిశ్చయం అయిపోయాక మిగిలినవన్నీ అవసరానికి అవన్నీ వచ్చి ఇలా చేరాలన్నమాట పైకి, అంతే తప్పితే కెరియర్ ఫిక్స్ అయిపోయాక
ఎలా మనం క ఈ ఉండాలి. చేరాలి. అది కరెక్టే. నిజమేనండి. ఇది ఆ!
ఇప్పుడు ఎవరో ఒకళ్ళది కెరీర్ ఫిక్స్ చేసుకుని, ఎందుకంటే డబ్బు కూడా జీవితానికి చాలా అవసరం కదండి, చాలా చాలా అవసరం కనుక ధనమూలమిదం జగత్ అన్నారు కదా, అలాగే భార్యామూలమిదం గృహం అని కూడా అన్నారు అదే శ్లోకంలో.
చాలా అవసరమండి. ధనం లేపోతే చాలా కష్టంగానే గదా! అవునండి. ఏంటండి? భార్యా మూలం
భార్యామూలమిదం గృహం, కృషి మూలమిదం జ్ఞానం, వేదమూలమిదం జ్ఞానం, కృషి మూలమిదం ధాన్యం, భార్యామూలమిదం గృహం, ధనమూలమిదం జగత్.
అవును. అంతే గృహంలో భార్య లేపోతే హ్మ్. మరొక్కసారి చెప్పండి.
మళ్ళీ శ్లోకం చెప్తాను. వేదమూలమిదం జ్ఞానం, వేదాల నుంచే జ్ఞానం వచ్చింది, వేదమూలమిదం జ్ఞానం.
హ్మ్.
కృషి మూలమిదం ధాన్యం, కృషి నుంచే, కృషి అంటే వ్యవసాయం, కృషి నుంచే వ్యవసాయం ధాన్యం వచ్చింది.
అవును.
భార్యామూలమిదం గృహం, భార్య నుంచే గృహం వచ్చింది, గృహిణి నుంచే.
అంతే గదా! అవునండి.
ధనమూలం ఇదం జగత్, జగత్ అంతా ధనం వెనకాలే తిరుగుతుంది. ఇది ఆ శ్లోకం. ఇది మన శాస్త్రంలో మనకి పురాణంలో పాతవాళ్ళు చెప్పినటువంటి పెద్దలు చెప్పిన ఒక శ్లోకం అనమాట ఇది.
హ్మ్.
ఈ శ్లోకంలో ఉన్నవన్నీ అన్ని అర్ధ సత్యాలే కదా, ఏమన్నా ఒకటి ఇది అసత్యం ఉన్నట్టుందా
అన్నీ. ఏం లేదండి. అన్నీ సత్యాలే. ఏది లేకపోయినా ధనం లేకపోయినా గడవదు. ఇంటికి ఇల్లాలు లేకపోయినా ఇంటికి ది ఇల్లాలే కదా దీపం.
కదా?
ఆమె లేకపోయినా గడవదు. వ్యవసాయం లేకపోతే మనం తిన తినటానికే ఆహ్, తిండుండదు కదా!
డబ్బు లేకపోయినా జ జగత్తు నడవదు.
అవునవును.
వేదాల గురించి ఒకటి చెప్పు ముందేంటి?
వే వేదమూలమిదం జ్ఞానం, వేదాల నుంచేగా జ్ఞానం వచ్చింది మనకి.
ఆ! జ్ఞానం లేనిదెలా? వేదం నుంచే కదా! ఆ జ్ఞానం రాబట్టే కదా జ్ఞానంతో బతుకుతాం.
విద్ అనేది ధాతువు, వేదం అనేది విద్ అనే ధాతువు మీద నుంచి వచ్చింది. ఆ విద్దు మించే విద్య, విద్య నుంచే కదా జ్ఞానం.
హ్మ్. అవునండి. ఇలా అనుకూలమైన దంపతులతో అనుకూలంగా చేసుకుంటారు. ఈ రోజుల్లో వ్యసనాలకు ఎక్కువ అలవాటు అయిపోతున్నారు. స్త్రీ అవనివ్వండి, పురుషుడు అవనివ్వండి, ఇద్దరు అవుతున్నారు.
అవనియండి, తేడా ఏమీ లేకుండా ఉంది.
ఒకళ్ళు మా ఒకళ్ళ వ్యసనాలకు అలవాటు ఉండదు. ఒకళ్ళ వ్యసనాలకు అలవాటు అవుతారు. వాళ్ళ కుటుంబాలను ఎలా సర్దుకోవాలి?
తప్పనిసరి తప్పనిసరిగా మాన మారాల్సిందే.
మానమంటే మానరు.
కుటుంబానికి తగినట్లుగా భార్య కానీ భర్త కానీ మారవలసిందే.
ఎవరైనా సరే వ్యక్తి పురుషుడు గాని, స్త్రీ గాని.
అది అది అండర్లైన్ చేసినటువంటి ఒక రూలు, మారి తీరవలసిందే.
రూలు. హ్మ్.
మారము అంటారంటే ఫలితాలు అనుభవించాల్సిందే,
మరి వాళ్ళ బిడ్డలే కదా కష్టపడేది.
తప్పదు తప్పదు.
వాళ్ళకే జీవితంలో తల్లి, తండ్రి ఇట్లా విడిపోయారన్న బాధొస్తుంది కదండీ!
అటువంటి ప్రారబ్ధం తెచ్చుకుని పుట్టారు వాళ్ళ కడుపున.
అయ్యయ్యో! భగవంతుడా!
అటువంటి ప్రారబ్ధం తెచ్చుకుని వాళ్ళని వాళ్ళు వాళ్ళు పెళ్లి చేసుకున్నారు.
మారటానికి ప్రయత్నించాలి అంటే ఎట్లా?
మనకి మనమే మనకి మనమే పూర్తిగా అంటే పూర్తిగా స్వయంగానే అది స్వయ ఆ వ్యసనము స్వయంకృతం కనుక మారటం కూడా స్వయంకృతంగానే మారాలి.
వారంతట వారే పరిపూర్ణంగా ఆలోచించుకొని మారాల్సిందే.
వారే మారాల్సిందే. బుద్ధి ఉంది కదండి, దేవుడు ఇచ్చాడు కదా కొంచెం బుద్ధి.
ఆ! బుద్ధుంది.
ఆ బుద్ధిని ఉపయోగించుకుని బుద్ధితో వ్యవసాయం చేసి బుద్ధితో బుర్రను దున్ని, అర్థమైందా, ఏది మంచి ఏది చెడు అనేది తెలుసుకుని, ఇది చేస్తే నాకు మంచిది, కుటుంబానికి మంచిది, నా పిల్లలకి మంచిది, నా భార్యకి మంచిది, నా భర్తకి మంచిది అనేది వీళ్ళు.
హ్మ్. హ్మ్. అర్థమైంది. హ్మ్. ముందు తనకే గౌరవం గదా!
గౌరవం పోతుంది సమాజంలో. ఎందుకుంటుందండి గౌరవం పోతుంది, ఏదైనా పోతుంది.
తనకే కదా గౌరవం.
కనుక నేను ఎన్ని కోల్పోతున్నాను దీనివల్ల అనేది ఒక లిస్టు రాసుకుని, ఆ లిస్టులో కోల్పోవటం తనకి ఇష్టం లేకపోయినప్పుడు, నచ్చనప్పుడు తప్పనిసరిగా మారటం కూడా ఎవరికి వారే చేసుకోవాల్సిందేనండి. ఎవరి కర్మకు వారే కర్తలు, ఒకరి కర్మకి ఒకరు కర్తలు కారు.
కారు.
ఎవరి గొయ్యి వాళ్లే తీసుకుంటారు, వేరే వాళ్ళెవరు మన వెనకాల గోతులు తవ్వరు. మన గొయ్యి మనమే తీసుకుని దూకుతాం.
అంతే గదండీ. వ్యసనం వద్దు, వద్దు, వద్దు అన్నా వినరు. అంతా చేయి జారిపోయిన తర్వాత ఏడుస్తే ఏం లాభం ఏముందండి?
అన్ని చే అంతే అంతే కదా
ఆ కన్న పెద్దవాళ్ళకి బాధే, పుట్టిన పిల్లలకి బాధే.
బాధే. ఈ రోజుల్లో కన్న పెద్దవాళ్ళకి బాధ అంటున్నారు. అసలు ఈ రోజుల్లో పెద్దలే పిల్లల్ని తప్పుదారి పట్టించేవాళ్ళు తల్లులు తండ్రులు బోలంతమంది.
నిజమా అండి?
ఎందుకు విడాకుల కారణం వెనకాల తల్లిదండ్రులు కారు?
ఆ!
మరి ఎంత నిజమా అని మీరు ఎలా అడుగుతున్నారు?
కరెక్టేనండి. ఆ! నిజమేనండి.
అటు తల్లిదండ్రులు ఎందుకుండరు?
అంటే వ్యసనాలకి ఉండమని చెప్పరు కదండీ తల్లిదండ్రులు. అది కూడా చెప్తున్నారా?
అది ఎందుకుండరు? మొన్ననే మన ఛానల్లో ఆవిడ చెప్పారు, ఆవిడే పాటించింది కూతురికేం చెప్తుంది అని ఏదో దేని గురించో చెప్పారు ఆవిడ.
హుహుహుహు. అవును. అంతే కదా! తల్లిదండ్రులు నిజమేనండి. ఈ పాయింట్ కరెక్టే.
తను పాటిస్తే తన పిల్లలకి చెప్తారు, ఇక తర్వాత తరం వాళ్ళకి పిల్లలకి చెప్పడానికే ఉండదు.
అవును. హుహుహు. అంటే ఈ పరంపర కొనసాగుతూనే ఉండాలా?
ఉంటుంది మరి, తవ్వుకున్నారు కదా గొయ్యి, ఆ గోతిలో పైన జరుగుతూనే ఉంటుంది ఆయుష్ అయిందాక.
అయ్యో! భగవంతుడా!
మనం చాలా అంటే లోపలికి వెళ్ళిపోతున్నామేమో.
అంటే ఈ ఈనాటి సమాజాన్ని చూస్తే చాలా దుఃఖం అనిపిస్తుంది. మనం మార్చేంత శక్తులు లేవు. కానీ ఎందుకు ఇలా కా సంసారాలు పాడు చేసుకుంటున్నారు?
ఎవరు ఎవరిని ఒకటండి, ఎవరు ఎవరిని మార్చలేరు. మారుస్తామనుకోవటం మన భ్రమ మాత్రమే.
ఎవరు ఎవరిని మార్చలేరు,
ఎవరికి వాళ్ళే మారాలి. మారుస్తున్నామనుకోవటం, మార్చేసామనుకోవటం మన భ్రమ మాత్రమే. ఎవరికి వాళ్ళే మారాలి. చెప్పానే ఒకసారి, పదేళ్ల లోపల పిల్లలకి మనం ఏమి నీతి వాక్యాలు చెప్పాలో, నీతి బోధలు చేయాలో చేసేస్తే ఆ తర్వాత మనం ఏమి చెప్పినా వాడు ఏం నేర్చుకోడు.
నేర్చుకోడు.
వాడు అంటే ఆడపిల్ల కానీ మగపిల్ల కానీ
అదే ఏదైనా కానీ అక్కడ స్త్రీ పురుష అన్న భేదం కాదు.
ఐదేళ్ల వరకు ముద్దు ముద్దుగా పెంచినా పదేళ్ల వరకు అన్నీ చెప్పి పెంచాలి. ఆ పదేళ్ళు దాటాక మన చేతిలో లేనట్టే పిల్లలు. ఏదో కష్టం మీద పదిహేను ఏళ్ల వరకు మన దగ్గర ఉంటారు.
అంతే.
ఒకసారి టీనేజ్ వచ్చేసాక థర్టీన్ అంటున్నాం, అడాల్సెన్స్ ఏజ్ అంటాం సైకాలజీ భాషలో.
థర్టీన్
అడాల్సెన్స్ ఒకసారి వచ్చేసాక ఇక వాళ్ళు ఇంట్లో మాట వినటం మానేసి బయటికి వెళ్ళటం, బయట వాళ్ళ మాట ఎక్కువ వినటం ప్రభావం ఎక్కువ చూపిస్తాయి దాని మీద వాళ్ళ ప్రభావం. అంటే ఎన్విరాన్మెంట్ ప్రభావం ఎక్కువ ఉంటుంది, హెరిడిటీ ప్రభావం తక్కువ ఉంటుంది రాను రాను. ఎందుకంటే అక్కడ ఆకర్షణ కనిపిస్తుంది, ఇక్కడ లేనిది అక్కడ కనిపిస్తుంది.
రాను రాను ఇక్కడ ఏది చెప్పినా తప్పే, తప్పు కాదు,
తప్పు ఒప్పు అని కాదు, ఒక ఒక సమయంలో కొన్ని కొన్ని చెప్పేస్తే నచ్చవు అంతే, తర్వాత అవే నచ్చుతాయి.
నచ్చవు. అది అంత అయిపోయిన తర్వాత ఇంకేం లాభం అండి చెప్పండి.
సైకాలజీలో ఒక మంచి పుస్తకం ఉంది, I'm okay you are okay అని. మొట్టమొదట I'm okay, పిల్లవాడిగా ఉన్నప్పుడు I'm okay అనుకుంటాడు. తర్వాత అవతల వాళ్ళందరూ చేర్చి ఏదో పాలు తాగించడం పనులను చేస్తుంటే you are not okay లాగా ఉంటుంది వాడికి, బలవంతంగా చేయాల్సి వస్తుంది, you are not okay లాగా ఉంటాడు.
అవునవును,
తర్వాత వాడికి వాడి మీద చేతులు వేస్తూ ఉంటుంది కొంచెం ఎదిగాక, I'm not okay you are not okay,
ఇద్దరు తప్పులే.
ఛీ నాది నాకే నచ్చట్లా, నువ్వు చేసే పనులు నాకు నచ్చట్లా.
అయ్యో నచ్చట్లే.
ఇంకొంచెం పెద్దవాడయ్యాక I'm not okay but you are okay అంటే నాకే ఏదో తేడా ఉంది నాకే అనుకుంటూ ఉంటాడు. ఇంకొక క్షణం ఇంకొక క్షణం అయ్యాక I'm okay you are okay, నీకు నువ్వుగా నువ్వు కరెక్టే, నాకు నేనుగా నేను కరెక్టే.
అప్పుడు ఒప్పుకుంటాడు.
ఇది అసలు పూర్తి మెచ్యూరిటీ లెవెల్ అనమాట, హయ్యర్ లెవెల్, మెచ్యూరిటీలో హయ్యర్ లెవెల్.
కొంచెం జ్ఞానం జ్ఞానం వచ్చిన తర్వాత
ఎలా మా దశలు మారుతున్నాయో చూడండి.
కరెక్టే
ఇది చాలా అద్భుతమైన పుస్తకం, అంటే చాలా పెద్ద పుస్తకం, ఊరికే రెండు వాక్యాల్లో చెప్తున్నాను నేను ఇక్కడ అంతే. అంటే ఒక ఒక దశలో I'm okay you are not okay, ఇంకో దశలో I'm not okay you are okay, ఇంకో దశలో I'm not okay you are not okay, ఇంకో దశలో I'm okay you are okay. వయసులో ఉన్నప్పుడు వాళ్ళిద్దరి మధ్య మంచి ప్రేమ, ఆకర్షణ ఇవన్నీ ఉంటాయి, అనుబంధం ఉంటుంది.
ఉంటాయి.
వయసు అయిపోయాక వచ్చేది ఒక పూర్తిగా అంటే ఆకర్షణ అయిపోయాక అనుబంధం వయసులో ఉండక వస్తుంది.
అవునండి,
అప్పుడు వీళ్ళ లోపాలన్నీ వీళ్ళకి తెలుసు, వీళ్ళ బలాలన్నీ, ఒకళ్ళ బలాలు ఒకళ్ళ బలహీనతలు ఇద్దరికీ సంపూర్తిగా తెలిసిపోయి ఉంటాయి. అప్పుడు తెలిసిపోయి ఉన్నాక ఇక అప్పుడు సర్దుకోవటం అనేటటువంటి మాట ఉండదు.
తెలిసిపోయి ఉంటాయి.
అలాంటి సందర్భాల్లో ఆ వ్యక్తి అలాగే ప్రవర్తిస్తారని ఇద్దరికీ తెలుసు. చాలా చూసి చూసి ఉన్నారు కదా, కొన్నేళ్ళ అనుభవం కదా.
నిజమే, నిజమేనండి, నిజమే.
వయసులో ఉన్నప్పుడు అనురాగం, వయసు అయిపోయాక అనుబంధం అని పేరు.
కరెక్ట్.
మొట్టమొదటి అనురాగంతో కలిసి నెమ్మదిగా ఒక అవగాహన పెంచుకుని అనుబంధం ఏర్పడుతుంది.
ఏదో ఒకసారి చెప్పండి.
వయసులో ఉన్నప్పుడు అనురాగం, వయసు అయిపోయాక అనుబంధం.
హ్మ్.
ఈ అనుబ అనురాగం నుంచి అనుబంధం దాకా రావటానికి మధ్యలో ఎంతో అవగాహన కావాలి.
అవగాహన ఉండాలి. అనురాగం నుంచి అనుబంధంలోకి ఒక మంచి ఒక వారధి లాంటి అవగాహన ఉంటుంది.
అవగాహన ఉంటే అను అనురాగం మొత్తం ప్రేమగానే ఉంటారుగా ముందర, మొదట్లో అనురాగం ఉందిగా
ప్రేమగానే. అప్పుడు చాలా ప్రేమగా ఉంటారండి.
కదా. ఈ అనురాగం నుంచి అనుబంధం దాకా ప పయనించాలి. అనుబంధం దాకా పయనించాలంటే మధ్యలో ఎంత అవగాహన ఉంటే అనుబంధం అవుతుంది అనురాగం. ఆ అనురాగాన్ని అనుబంధం దాకా వెళ్ళనీయకుండా మధ్యలో అవగాహన అనే బ్రిడ్జిని పగలకొట్టేస్తే, ఇప్పుడు మీరు చెప్పిన ఇందాక అడిగారే ప్రశ్నలో, అలాంటి వాళ్ళందరూ వస్తున్నారు.
అవునండి. హ్మ్. కానీ ఒక ఎవరో ఒకళ్ళు సర్దుకుంటారు. సర్దుకుంటారు అన్న అలుసుతో ఇంకొక వాళ్ళు రెచ్చిపోతున్నారండి.
ఎప్పుడూ కూడా ఒకళ్ళు కోపంగా ఉంటే ఇంకోళ్ళు తగ్గాలి, వీళ్ళు కోపంగా ఉంటే వీళ్ళు తగ్గాలి.
హ్మ్.
ఎవరు ఎప్పుడు తగ్గాలి అనేది వాళ్ళకి వాళ్ళు ఆ సందర్భాన్ని బట్టి నిర్ణయించుకోవాలి.
కానీ ఆ నిర్ణయాలు లేవు కదండీ.
ఆ నిర్ణయాలు లేకే ఈ రోజులు ఇట్లా ఉన్నాయి.
నోరు మూసుకు పడుంటుంది. నేనేం చేసినా చెల్లుద్దిలే అని కొందరు. నేను ఇలాగే ఉంటాను, నీ ఇష్టం అనేవాళ్ళు కొందరు.
ఎప్పుడై ఎప్పుడైతే ఇద్దరూ కలిసి ఒకటే అయ్యారో, పెళ్లి ద్వారా కానీ మరొక దాని ద్వారా కానీ అనుబంధం ద్వారా ఒకటయ్యారో, పెళ్ళిళ్ళలో చాలా రకాలు ఉన్నాయి.
ఎలా ఎలా సాగుద్దండి కుటుంబ వ్యవస్థ? హ్మ్.
అవన్నీ మళ్ళీ ఒకసారి చెప్తా. ఎన్ని రకాల పెళ్ళిళ్ళలో మన మన చట్టము ఆమోదించింది, మన శాస్త్రము ఆమోదించింది.
శాస్త్రంలో కూడా ఉన్నాయి కదండీ.
అవి ఉన్నాయి.
దేవతల కాలంలో కూడా, దేవుళ్ళ కాలంలో కూడా.
అవి ఒకసారి మళ్ళీ ఎప్పుడన్నా మాట్లాడుకుందాం.
హ్మ్.
ఒకసారి పెళ్ళి అనేది అయిపోయాక వాళ్ళిద్దరు కలిసి ఉండటం మొదలుపెట్టాక వాళ్ళు నా ఆలోచన నీ ఆలోచన, నా అభిరుచి నీ అభిరుచి, నా సంపాదన నీ సంపాదన. అంటే సంపాదన అనే పదం ఎందుకు ఇక్కడ వాడుతున్నానంటే ఈ రోజుల్లో అది కూడా ఒక ముఖ్యమైన కారణం అవుతుంది.
అంటే ఇద్దరు సంపాదిస్తున్నారు గదా! చాలా చాలా ఇంపార్టెంట్ అండి.
నా అభిరుచి నీ అభిరుచి, నా సంపాదన నీ సంపాదన అనే వాటికంటే ఇద్దరు కలిసి ఒక కామన్ లిస్ట్ ఎందుకు తయారు చేసుకోరు?
హ్మ్.
అదే కదా అను మధ్య మధ్య ఉండాల్సిన అండర్స్టాండింగ్, అవగాహన అంటేనే అది కదా.
అవగాహన లేకుండా ఉండటం ఇదేనండి. అవగాహన లేకుండా.
అంటే నాకేదో టొమాటో నచ్చదు, మీకు బెండకాయ నచ్చదు.
హ్మ్. అవును.
బెండకాయ చేసిన రోజున పక్కన టొమాటో చేస్తే నాది నేను తింటా, మీది మీరు తినండి, ఇద్దరు గొడవ ఉండదుగా.
అవును. ఒకళ్ళకి టీ ఇష్టం, ఒకళ్ళకి కాఫీ ఇష్టం.
కాఫీ ఇష్టం,
ఎవరిది వాళ్ళు తాగుతున్నా తప్పు కాదు. ఇద్దరు కలిసి కూర్చొని తాగొచ్చు.
కలిసి కూర్చో.
కాఫీ తాగొచ్చు, టీ తాగొచ్చు. అది తప్పు కాదు కదా!
అవు ఇప్పుడు మీకు కాఫీ ఇష్టం, నాకు టీ ఇష్టం అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్.
అనుకుందాం. హ్మ్.
నా కా మీ కాఫీని నేను తిట్టనంత వరకు, నా టీని మీరు తిట్టనంత వరకు మన ఇద్దరి మధ్య గొడవ లేదు.
గొడవ లేదు. హాయిగా ఆనందంగా కూర్చొని ఎవరిది వాళ్ళు ఆస్వాదించొచ్చు.
ఎవరిది వాళ్ళు ఆస్వాదించి, అలా కాదు చీ కాఫీ తాగుతారా, చీ టీ తాగుతారా అనే మాటలు వస్తాయి చూడండి, అక్కడ వస్తాయి తగాదాలు.
ఆ! అ అప్పుడొస్తాయి మొదలు. <chuckles> కరెక్ట్. కరెక్ట్.
కనుక ఇప్పుడు పరమత సహనం అనేదో చెప్పుకుంటున్నాం బయట.
హ్మ్. ఏవండీ ఒక తల్లి కడుపున పుట్టిన వాళ్ళకే అభిప్రాయాలు వేరు వేరుగా ఉంటాయి. మన అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముల్లోనే ఒకళ్ళకి ఇది ఇష్టం, ఒకళ్ళకి ఇది ఇష్టం అన్నట్టు.
అవునండి,
హ్మ్. ఒక వయసొచ్చిన తర్వాత ఒక కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, ఒక కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి.
అవును, వీళ్ళిద్దరు కలిసి చాలా వేరుగానే ఉండొచ్చు, చాలా వేరుగా ఉండొచ్చు, ఏమి దీంట్లో ప్రశ్నే లేదు అసలు.
ఇద్దరు అభిరుచులు కలవాలని ఏముంది? ఏమో అదృష్టంగా కలవచ్చేమో. హ్మ్. ఉండొచ్చు.
వేరుగానే ఉంటాయి, ఉండకపోతే ఆశ్చర్యం, కానీ ఉంటే ఆశ్చర్యమే ఉంది.
ఉంటాయి. ఉండక అవును. అది కరెక్టేనండి.
అవునా? ఉంటే
ఉంటేనే అది ఆ కుటుంబాన్ని సవ్యంగా తీసుకెళ్తంలోనే గొప్ప.
అది వీళ్ళు ఎంత మెచ్యూర్డ్గా ఉన్నారు. పరమత సహనం అని కాదు, పరవ్యక్తి అభిరుచి మీద కూడా సహనం ఉండాలి.
ఉండాలి.
ఆ పరవ్యక్తి ఎవరో కాదు, మన స్పౌస్, భార్యో భర్తో.
బా అవును. అంతే కదండీ.
అవునా?
అంటే ఇప్పుడు చెడు వ్యసనాల్లోకి వెళ్ళకుండా, మన కుటుంబము, మనం ఇది చేస్తే తప్పు, ఇలా చేయకూడదు అని ఎందుకు ఆలోచించరు? పిల్లలు పెద్దవుతున్నారు. వాళ్ళకి మనం మంచి చెప్పాలనుకుంటాము.
వ్యసనం అనేది ఎవరికి వాళ్లే దాని నుంచి వాళ్ళు అధిగమించి బయటికి రావాల్సిందేనండి.
ఎవరికి వాళ్ళే.
ఎవరికి వాళ్ళే, వాళ్ళ ప్రయత్నం లేనిదే ఎంత ప్రయత్నించినా అవతల వాళ్ళని నన్ను కట్టడి చేస్తున్నావు అంటారే తప్పితే వాళ్ళు బయటికి రాలేరండి.
ఆ! అవునవును.
ఎప్పటికైనా కూడా వ్యసనం అనేది ఎవరికి వారే, నాకు ఇది వ్యసనం అని తెలుసుకుంటే ఎవరికి వారే దాని నుంచి బయటికి రావాల్సిందేనండి.
హ్మ్. రాలేకపోతేనండి?
రాలేకపోతే తప్పదు కదా, ఫలితం అనుభవించాల్సిందే ఖచ్చితంగా.
అనుభవించాల్సిందే.
నూటికి నూరు పాళ్ళు లెక్కలు దాన్ని కనుక అంతకంటే ఎక్కువ పాలు చెప్పలేకపోతున్నాను. ఎన్ని పాళ్ళు ఉంటే అన్ని పాళ్ళు, నూటికి అన్ని పాళ్ళు అనుభవించి తీరవలసిందే.
ఆ! తీరవాల్సిందే. సర్దుబాటు ఉండదు.
సద్ ఎప్పుడైతే మన వ్యసనం నుంచి బయటికి రాలేము, నేను ఇట్లాగే ఉంటాను, నేను మారను అని అనుకుంటారో తప్పనిసరిగా ఆ దంపతులు ఇది అనుభవించాల్సి.
హ్మ్. అంటే విడిపోవాల్సొస్తదా?
ఏదైనా కావచ్చు, ఏదైనా కావచ్చు.
ఏదైనా కావచ్చు. హ్మ్.
విడిపోవటం అంటే రెండు. ఇప్పుడు నేను ఒక మాట చెప్తానండి.
హ్మ్.
కొంతమంది విడాకులు పుచ్చుకునే విడిపోకర్లా, విడివిడిగా ఉంటారు.
విడివిడిగా ఉంటారు.
విడివిడిగా ఉంటారు అంటే విడిపోయామని డిక్లేర్ చేయరు బయట లోకం కోసం.
చేయరు. ఆ!
అవసరానికి కలిసి కనిపిస్తూ ఉంటారు, విడివిడిగానే బతుకుతారు, విడివిడిగానే ఉంటారు.
మరి ఖర్చులు?
ఎవరి ఖర్చులు వాళ్ళు పెట్టుకుంటారు, లేకపోతే ఎవరు ఎక్కువ సంపాదిస్తున్నారో ఎవరికి వాళ్ళు సంపాదన అవతల వాళ్ళు ఖర్చు పెడుతుంటారు, లేకపోతే ఎవరికి ఎక్కువ నోరుందో, ఎవరు ఎక్కువ బ్లాక్మెయిల్ చేయగలరు వారి ఖర్చులు రెండో వారు పెడతారు.
అబ్బా!
అంతే కదా, లోక సహజం.
నో అంటే నోరున్నవాడిదే రాజ్యం.
మైట్ is right, ఆటవిక న్యాయం
ఆటవిక నా న్యాయము.
అంతే. ఎవరు సామాజిక న్యాయం అంటే అలా చేసేసుకున్నారు, ఇప్పుడు చేసుకున్నారు అంటే మనం కూడా అడవిలో మృగాల్లాగానే ప్రవర్తిస్తున్నాం.
సమాజ న్యాయం కాదు. చేసుకున్నారు. హ్మ్. నిజమేనండి. నిజమే. నిజం.
మనం అంటే ఇప్పుడు సమాజంలో ఉన్న మనుషులు, మీరు నేను అని కాదు నా ఉద్దేశం.
హ్మ్. అదే. ఇప్పుడు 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 ఆ! అలా అని కాదు. మనం సమాజం గురించి మాట్లాడుకున్నాం.
సమాజంలో ఉన్న మనుషులు, సమాజం గురించి మాట్లాడుకున్నాం కాదు కాదు ఇది ఇది సమాజం కోసమే మాట్లాడుకుంటాం.
మీ వ్యక్తిగతం, నా వ్యక్తిగతం కాదు ఇందులో. సమాజం కోసమే అన్నీ మాట్లాడుకుంటున్నాం. హ్మ్.
ఇవి కాకుండా.
నిజమేనండి. చాలా అద్భుతంగా వివరించారండి.